సుబ్రహ్మణ్యుడు శివ పార్వతుల ముద్దుల పుత్రుడు. సుబ్రహ్మణ్యుడు అమ్మవారి శక్తికి, శివుని తేజస్సుకు ప్రతీక. తారకాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి సుబ్రహ్మణ్యుడు దేవసేనలకు సేనాధిపతిగా వ్యవహరించాడు. తారకాసురుడి వధ సమయంలో అతని అన్నను చంపవలసి వచ్చింది. అప్పుడు ఆ రాక్షసుడు సుబ్రహ్మణ్యుడి నుంచి తప్పించుకోవడానికి అనేక రూపాలను ధరించాడు. చివరికి ఆ రాక్షసుడు ఒక మామిడి చెట్టు రూపం ధరించాడు. అది గమనించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలను ఆ చెట్టును ఆవేశించమని చెప్తారు. అలా చేయగానే ఆ రాక్షసుడు నెమలి కోడి రూపాలను ధరించి ఎగిరిపోబోయాడు. సుబ్రహ్మణ్యుడు వెంటనే నెమలి మీద ఎగిరి కూర్చుని కోడిని తన చేతితో పైకి ఎత్తుతాడు. దానితో నెమలి ఆయనకు వాహనంగా అయింది. అలాగే కోడిపుంజు జెండాపై ఉంటుంది. నెమలి బ్రహ్మచర్యానికి ప్రతీక. అలాగే కోడిపుంజు జ్ఞానానికి ప్రతీక. జెండాను సికి అని అంటారు. సికి అంటే మోక్షం వైపుకు నడిపే దారి అని అర్థం. ఆ స్వామి సుబ్రహ్మణ్యుడు మనకు కామ క్రోధాలను జయించి జ్ఞాన మార్గాన్ని పొందమని మన అందరికీ సూచిస్తున్నారు.
కోడి పుంజు జెండాకు జై జై, కుమారస్వామి దండాకు జై జై.